Hello guys, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు వైజాగ్ నుండి 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న తలుపులమ్మ లోవకైతే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే హైవే ఉంది. సో కొండ మీదకి వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ హైవేలో ఉన్న అమ్మవారిని అయితే దర్శించుకొని వెళ్తూ ఉంటారండి. అమ్మవారి దర్శనం అయితే అయింది. దారకొండ, తీగకొండ అనే రెండు కొండల మధ్యన అమ్మవారు అయితే వెలిశారు. ఇక్కడ నుండి అయితే 5 కిలోమీటర్స్ మనం కొండ మీదకి వెళ్తే talupulamma lova temple అయితే ఉంటుంది. మరెందుకు ఆలస్యం, వెళ్దాం. ఆర్చ్ లోపల నుండి 500 మీటర్స్ ముందుకు వస్తే ఇలాగ లెఫ్ట్ రైట్ ఉంటాయండి. మనం లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. lovakotturu దాటిన తర్వాత ఈ రైట్ సైడ్లో ఇలాగ ఆర్చ్ లోపలికి వెళ్ళాలండి. ఒకప్పుడు మనం చూసుకుంటే జంతు బలి అయితే ఇక్కడ ఇచ్చేవారండి. అది బాగా నియంత్రణ అయితే చేశారు. కానీ దూర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళు అమ్మవారి దగ్గర కోడ్లు, మేకలు, జంతువులు బలి అయితే ఇస్తున్నారు. ఇక్కడ బలి ఇచ్చిన వాటిని ఇంటికైతే తీసుకుని వెళ్ళకూడదు. సో అవి ఇక్కడ మీరు చూసుకున్నారు కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ లో అయితే చాలా మంది ఇక్కడ వెహికల్స్ వస్తున్నప్పుడు ఆపుతారు. వాళ్ళే ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఇక్కడే తినేసి వెళ్ళొచ్చు. సో వాళ్ళు మనీ అనేది తీసుకుంటారు. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అటు నుండి మనం వచ్చాం. అటు నుండి అయితే వెహికల్స్ అయితే కొండ మీదకి వెళ్తాయండి. ఆంజనేయుడు స్వామి స్టాచ్యూ ఉంది కదా, స్టాచ్యూ బ్యాక్ సైడ్ అయితే మెట్లు అయితే ఉన్నాయి. మనం అలా పైకి అయితే వెళ్ళొచ్చు. ఆ రూట్ అయితే మీకు పైకి వెళ్ళి చూపిస్తాను. చూస్తున్నారు కదా, కొండ మీదకి కాలినడకను కూడా రావచ్చు. చాలా చక్కగా ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం. చుట్టూ ఈ ప్రకృతిలో మమేకమై కాలినడకన వస్తూ ఉంటారు. ఈ తలుపులమ్మ అమ్మవారు కోరికలు తీర్చే దేవతగా కొలుస్తారు. ఈ చుట్టుపక్కల ప్రాంత వాళ్ళు చాలా మంది ఈ టెంపుల్ కి అయితే దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. ఈ కొండ మీదకి రావడానికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అండ్ భక్తులు ఎక్కువగా సండే, ట్యూస్డే, వెన్స్డే రోజుల్లో అయితే వస్తూ ఉంటారు. అండ్ మనం టెంపుల్ లోపలికి దర్శనంకి అయితే వెళ్దాం.
శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ పరాదేవ నమః. ఈ అమ్మవారు అసలు పేరు తలంపులమ్మ అండి. ఈ తలంపులమ్మ అనేది అలాగా రాను రాను తలుపులమ్మ అని చెప్పేసి పిలువబడుతున్నారండి అమ్మవారు. ఈ అమ్మవారు ఈ వెలిసి సుమారు ఒక 400 సంవత్సరాలు అవుతుందండి. ఫలానా రోజు వెలిసిందనేది ఏమీ లేదు. అమ్మవారు ఇక్కడ వెలిసినప్పుడు ఈ స్టేట్ అంతటినీ పరిపాలించే రాజావారు తుని పట్టణంలో ఉంటే ఆయనకు అమ్మవారు స్వప్నంలో ప్రేరణ ఇచ్చారటండి. నా పేరు తలంపులమ్మ, మీరు ఎప్పుడైతే వచ్చి నా మధ్యలో lovakotturu సమీపంలో ఉన్నటువంటి దారకొండ తీయకొండ మధ్యలో నేను వెలిసాను, నాకు మీరు ఎప్పుడైతే వచ్చి వరుసగా 3 రోజులు పసుపు కుంకాలతో అభిషేకం చేస్తారో అప్పుడు నా దర్శనానికి వచ్చిన భక్తులకి ఇక్కడ పాతాళగంగ కూడా ఉద్భవిస్తుంది, ఆ తర్వాత ఇది యాత్రస్థలంగా మారుతుందని చెప్పేసి అమ్మవారు ప్రేరణ ఇచ్చారటండి. ఇప్పుడు ఆ రాజావారు ఆ lovakotturu గ్రామ పెద్దలను వెంటబెట్టుకుని ఇక్కడెక్కడో దారకొండ తీగకొండ ఉందంట, మధ్యలో అమ్మవారు తలుపులమ్మ అనే అమ్మవారు వెలిసారట, నాకు ప్రతిరోజు స్వప్నంలో ప్రేరణిస్తున్నారు అని చెప్పేసి ఆ రాజావారు lovakotturu పెద్దల్ని సంప్రదించారండి. సంప్రదిస్తే ఆయన ఆ పెద్దలను వెంటబెట్టుకుని ఆ రాజావారు ఆ కొండ కింద నుంచి వెతుక్కుంటూ వస్తే ఆ పైన 3 విగ్రహాలు వెలుస్తున్నాయటండి. ఆ 3 విగ్రహాలు చూసి అప్పుడు అమ్మవారు ప్రార్థించిన ప్రకారంగానే అమ్మవారు ఏమని ప్రార్థించారటండి, అలా చేసే ముందు ఈ చుట్టుప్రక్కల గ్రామాలు 14 గ్రామాలకు దండోర వేయించి పసుపు కుంకుమతో అభిషేకం చేయించమన్నారటండి. అమ్మవారికి చైత్రమాసంలో బహుళ పక్షంలో విధినాడు ప్రారంభించి వరుసగా 3 రోజులు అభిషేకం చేసేటప్పటికి ఈ పాతాళగంగ కూడా ఉద్భవించిందటండి. అప్పటి నుంచి కూడా ఇది యాత్రస్థలంగా మారుతుంది. అందుకే ఈ అమ్మవారు ఉత్సవాలు కూడా lovakotturu గ్రామంలో జరుగుతాయండి. lovakotturu గ్రామంలో ఈ అమ్మవారి ఉపాలయం ఉంది అక్కడ. అందుకే ఈ అమ్మవారి ఈ ఉత్సవాలు చైత్రమాసంలో విధినాడు ప్రారంభించి అమావాస్య వరకు 15 రోజులు ఈ అమ్మవారి ఉత్సవాలు జరిపిస్తారు.
వాటర్ ట్యాంక్స్ అయితే చూస్తున్నారు కదండి, అవి దారకొండ నుండి దారగంగ వాటర్ అయితే వస్తుంది. వాటర్ అయితే నేను టేస్ట్ చేశాను, మినరల్ వాటర్ లా అయితే ఉందండి. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అదే వాటర్ అయితే తాగుతారు. ఆ వాటర్ అనేది ట్యాంకుల్లో స్టోర్ చేసి అక్కడ నుండి పైప్ లైన్స్ తో వాటర్ అయితే తీసుకుంటారండి. టెంపుల్ మీదకి వస్తున్నప్పుడు కింద దారిలో గట్ల మీద ఇలా నెంబర్స్ అయితే రాసి ఉన్నాయండి. ఏంటబ్బా అని ఆలోచించాను, నాకైతే అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది, ఈ టెంపుల్లో వాహనాలకైతే పూజలు అయితే చేస్తారండి. దర్శనం చేసుకుని కిందకు వస్తున్నప్పుడు ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుందండి. దేవుని దర్శనం అయితే అయిందండి. పంతులు గారి మాటల్లో విన్నారు కదండి ఈ అమ్మవారి గొప్పతనం అనేది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Jaihind.